మీరు చేసినటువంటి లక్షలాది కోట్ల రూపాయల కుంభకోణము, దీని వెనకాల బాలాజీ గోవిందప్ప ఆధ్వర్యంలో ఒక పెద్ద లేడీ డాన్ ఉన్నారు. మీరు చెప్పారు కదా ఒక పేరు బ్లాంక్ గా ఉందనేసి, ఆ లేడీ డాన్ పేరే దాంట్లో ఉంటుంది చూడండి.
ఓకే.
బాలాజీ గోవిందప్ప ఎవరైనా సాక్షికి ఆడిటర్ ఆయన. మరి ఆయన ఎందుకు అరెస్ట్ అయ్యాడు? ఉన్నాడు కదా, అతను కూడా ఉన్నాడు కదా, మొత్తం వ్యవహారం వాళ్ళకి తెలుసు కదా. ఈ మొత్తం స్కామ్ ని నడిపించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన తర్వాత అంతిమ లబ్ధిదారుడు తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుతం యలహంక ప్యాలెస్ లో ఉన్నాడు. ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత YCP వినండి వినండి after arrest of Jaganmohan Reddy Botsa Satyanarayana ఆధ్వర్యంలో YCP చీలిక రాబోతుంది.
ఎస్ సతీష్ గారు, ఇలాంటి లీకులు
నిట్ట నిలువులో చీలుతాది YCP. ఇవన్నీ కూడా సిక్స్ మంత్స్ లో జరిగిపోయి YCP legislator party Botsa Satyanarayana ఆధ్వర్యంలో ఏడు మంది ఎమ్మెల్యేలు సపరేట్ గా కుంపటి పెట్టబోతున్నారు. ఇది జరుగుతుంది. ఇది ఇంటర్నల్ గా డిస్కషన్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఇక జైలుకు పోతే ఈ పార్టీకి భవిష్యత్తు లేదు, భూస్థాపితం అయిపోతుంది. ఈ లిక్కర్ డబ్బులతో మీరు ఖరీదైన గోల్డ్ కొన్నారు, కార్లు కొన్నారు, విల్లాలు కొన్నారు, చివరికి డబ్బా రేఖల సినిమా కూడా తీశారు. ఈ డబ్బుని సినిమా కూడా తీసి వైట్ మనీ చేసుకున్నారు.
నిమిషం
ఈ రోజు మిథున్ రెడ్డి చుట్టూ మేడ చుట్టూ చుట్టుకునింది కేసు.
ఓకే.
ఏదో చట్టం ముందర మిథున్ రెడ్డి అయినా సమానమే, సప్తగిరి ప్రసాద్ అయినా సమానమే, ఇంకొకరైనా సమానమే.
ఓకే.
కేసులో పాత్ర ఉంటే నిరూపించుకోవాల్సింది తప్పదు. నేను ఎంపీ, నన్ను ఎవరు అరెస్ట్ చేసేది అంటే కుదరదు, చట్టం ముందర అందరూ సమానమే. ఆయన అంటాడు జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు, వేధింపులు.
గారు.